Adi Srinivas గారు, మీ అబ్జర్వేషన్స్ చెప్పండి. పార్లమెంట్ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నిక రిజల్ట్ని కంపేర్ చేసి.
ఇప్పుడు అన్న అన్న అని ఇప్పుడు ఇప్పుడు రిజల్ట్ ప్రజలు మార్పు కోరుకున్నారు, నియంతృత్వ పరిపాలన పోవాలనుకున్నారు, ప్రజాపాలన కావాలనుకున్నారు, ప్రజాపాలనకు అవకాశం ఇచ్చారు, ప్రజాపాలన వచ్చేసింది.
అది అసెంబ్లీ అసెంబ్లీ అయిపోయింది. పార్లమెంట్ అసెంబ్లీ తరహాలోనే పార్లమెంట్ రిజల్ట్ వస్తుందని మీరు ఎట్లా అనుకుంటున్నారు?
అన్న మాట్లాడి అన్న లే వారు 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 మాట్లాడిన నేను అదే అదే చెప్పబోతున్నా. వారు ఏమన్నారంటే గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు వాళ్ళ సంక్షేమ కార్యక్రమాలు నమ్మి ఓటేసిండ్రు, ఇప్పుడు పట్టణంలో ఆలోచించి పట్టణవాసులు మాకేసి రోట్ అని అంటున్నారు. పట్టణవాసులకు ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత నిజం తెలిసింది, ఆరు లక్షల డెబ్బై ఒక వేల కోట్ల అప్పు తీసుకుపోయినరు. తెలంగాణ వచ్చినప్పుడు మనం పదహారు వేల కోట్ల మిగులు బడ్జెట్తో బయటకు వస్తే ఈయన నమ్మి ఓటేస్తే ఈరోజు ఆరు లక్షల డెబ్బై ఒక వేల కోట్ల అప్పు తీసుకుపోయిన తెలిసింది. కాబట్టి పట్టణ ప్రజలలో కూడా ఈసారి మార్పు కోరి కాంగ్రెస్ పార్టీ ఓటేస్తారని మాట ఈసారి చెప్తా ఉన్నా.
కానీ ఆది శ్రీనివాస్ గారు, నాన్న
రెండు రెండోది సంక్షేమ కార్యక్రమం నమ్మి అంటున్నారు.
నేను నేను అడుగుతున్నాను నేను అడుగుతున్నాను దీంట్లో దీంట్లోనే నేను ఒక చిన్న పాయింట్.
మీరు
రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కంటే రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో బెటర్ పెర్ఫామ్ చేసింది బోత్ కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు.
చెప్పండి,
అంటే అసెంబ్లీ వేరు, పార్లమెంటు వేరు అని ప్రజలు థింక్ చేస్తున్నారు. ఓటు వేసే విధానాన్ని వాళ్ళు మారుస్తున్నారు. అసెంబ్లీకి ఒక ఆలోచనతో ఓటేస్తున్నారు, పార్లమెంటుకు ఒక ఆలోచనతో ఓటేస్తున్నారు. ఓడిపోయిన వాళ్ళు గెలిచిన వాళ్ళు ఉన్నారు. ఎక్కడైతే గెలుచుకున్న ఏ అసెంబ్లీ నియోజకవర్గాలు గెలుచుకున్న చోట అక్కడ పార్లమెంట్లో వేరే కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, అక్కడ గెలిచిన పరిస్థితి కనిపిస్తుంది. తద్వారా ప్రజలు అసెంబ్లీ వేరు, పార్లమెంటుకు వేరు, వాళ్ళ చాయిస్ వేరు అనేది అర్థమవట్లేదా? ఇప్పుడు రేపు కూడా అది జరగదంటారా?
అర్థమవుతుంది. నేను అదే నేను నేను అదే చెప్పడానికి ప్రయత్నిస్తున్నా. అదే జరుగుతుంది, అదే జరుగుతుంది. ఇండియా కూటమి అధికారంలోకి వస్తుంది. ప్రజలు తెలంగాణలో పది సంవత్సరాల తదుపరి ఏ విధంగా అయితే మార్పు కోరుకున్నారో ఈ భారతదేశంలో కూడా ప్రజలు మార్పు కోరుతారు. అక్కడ కూడా పది సంవత్సరాల పరిపాలన పూర్తయింది కాబట్టి దేశ ప్రజలు కూడా ఈరోజు నియంతృత్వపు పోకలతో పోతున్నటువంటి భారతీయ జనతా పార్టీ యొక్క విధానాలను దగ్గరుండి చూస్తున్నారు. పార్లమెంటుపై దాడి జరిగితే మాట్లాడితే నూట నలభై మంది పైచిలుకు ఎంపీలను ఈరోజు బహిష్కరించిన తీరు ప్రజాస్వామికవాదులు కదిలించింది. అందుకే ఇండియా కూటమికి ఏర్పడినటువంటి సందర్భం మీరు గమనించండి. కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర రాహుల్ గాంధీ గారిది, ఆ తదుపరి మణిపూర్ నుంచి ముంబైకు వారి న్యాయ పాదయాత్రకు ప్రారంభమైన క్రమంలో ప్రజలలో చర్చ జరుగుతుంది. అందుకే మీరు సైకాలజికల్గా నాకు ముప్పై సంవత్సరాలు రాజకీయాలు స్వయంగా కార్యకర్తగా ఉన్నా, అంతకంటే పది సంవత్సరాల ముందు ఒక అనుభవం నాకు పాఠంగా రాజకీయాలు ఉన్నాం కాబట్టి నలభై సంవత్సరాల నుంచి మీరు దేశ రాజకీయాలు రాష్ట్ర రాజకీయాలు చూస్తే ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి ప్రభుత్వం ప్రభుత్వాన్ని ప్రజలు మారుస్తున్నది. ఎందుకంటే ఇక్కడ మనకు ఆల్రెడీ పది సంవత్సరాల పరిపాలన కేసీఆర్ మార్చిండ్రు.
భారతీయ జనతా పార్టీ పది సంవత్సరాల ప్రభుత్వాన్ని కూడా మార్చి ప్రజాపాలన తీసుకురావడానికి కోసం అవకాశం ఇస్తారని చెప్పనమాట. ఎందుకంటే వాళ్ళు కూడా ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తున్నారు, ఎక్కడ ఇవ్వలేరు. ప్రతి పేదవాడి ఖాతాలో జన్ ధన్ ఖాతాల్లో డబ్బులు ఇస్తామన్నారు, వేయలేరు. వీటన్నిటికి ఈరోజు ఆ రోజు అనేక భారత రంగ సంస్థలు ఉన్నటువంటి సంస్థలన్నీ కూడా ప్రైవేటు పరమైపోతున్నాయి. ఈరోజు నేవీ పోర్టులు కానీ, ఆ ఎయిర్పోర్ట్లు కానీ అనేక ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ప్రైవేటు పరమవుతున్నాయి. వాటి వీటన్నిటిని కూడా మీరు లోకసభలో ప్రజలకు వివరించడంలో సఫల సఫలీకృతమైనాం. ఈరోజు ప్రశ్నిస్తేనే కదా రాహుల్ గాంధీ గారిని అసలు లోకసభ నుంచి గెంటేసారు ఏదో చిన్న కోర్టు సాగుతోని. మళ్ళీ మేము ఈరోజు సుప్రీంకోర్టు భారత ఉన్నత న్యాయస్థానం మళ్ళీ పార్లమెంట్లో ప్రవేశించి ప్రజలు ప్రజలు ప్రవేశించినట్టుగా భావిస్తున్న తరుణంలో ఈరోజు లోక్సభపై దాడి జరిగింది. దాని దా దాడికి పాసులు ఇచ్చినటువంటి భారతీయ జనతా పార్టీపై చర్యలు లేవు. ప్రశ్నిస్తే ఈరోజు ప్రతిపక్ష నాయకులపై చర్యలు. ఈరోజు ఇక్కడ కూడా ఏదైతే తెలంగాణలో నియంతృత్వపు పరిపాలన జరిగి ప్రజలు తిరస్కరించారో భారతదేశంలో జరుగుతున్న నియంతృత్వపు ఈరోజు ఎన్నికలు వస్తున్నాయంటే చైనా పేరు వస్తుంది, ఎన్నికలు వస్తున్నాయంటే పాకిస్తాన్ పేరు వస్తుంది, ఎన్నికలు వస్తున్నాయంటే నేనేం చెప్పడానికి ప్రయత్నం.
Right, okay okay okay
ఇప్పుడు ఒకటి బా బాగా అన్నదానికి ఒక విషయం నేను సమానం చెప్పాలి. ఈరోజు వీలేదో రైతు రుణమాఫీ మొత్తం చేసినట్టు, దళిత బంధు అందరికి ఇచ్చినట్టు, డబుల్ బెడ్రూమ్లు ఇచ్చినట్టు, నిరుద్యోగ ఇచ్చినట్టు, వీళ్ళు రై వీళ్ళు రై వీళ్ళకు తొమ్మిది సంవత్సరాలు అధికారం ఇస్తే చేయని పనులు ఈరోజు మేము మొదలు పెట్టినాము. మహిళా తల్లులకు ఉచిత ప్రయాణం మొదలుపెట్టినాం, పదకొండు కోట్ల జీరో టికెట్లు, పది లక్షలు వాళ్ళు రాజీవ్ గారికి తీసి ప్రకటించినాం.
okay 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 దాని దగ్గరికి వద్దాం వద్దాం రాకేష్ గారు.
ఈ మొన్ననే చెప్పింది మా నాయకుడు, మరో రెండు మరో రెండు మరో రెండు గ్యారెంటీలు మొదటి వరకు ఇవ్వబోతున్నాం.
రైట్ రా
కాబట్టి నా సైకాలజికల్గా నా ఆలోచన ప్రకారం తప్పనిసరిగా ఇండియా కూటమి రాబోయే ఎన్నికల్లో ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. తెలంగాణలో కూడా ప్రజలు ఆల్టర్నేటివ్గా జాతీయ పార్టీలు చూస్తారు. ఆల్రెడీ ప్రాంతీయ పార్టీ మొన్నటి రోజు ఎన్నికలు ఓడిపోయింది కాబట్టి ఈసారి ఆ పార్టీని చూస్తారని చెప్పి నేను అనుకోవడం లేదు.
ఇండియా కూటమి మొత్తం విచ్ఛిన్నం అయిపోయింది సార్. ఆపదారిని ఆపెళ్ళింది, పశ్చిమ బెంగాల్లో దీది ఆమె దారి ఆమె చూసుకుంటుంది, నితీష్ కూడా ఇంకోవైపు పోతున్నాడు, ఆల్రెడీ ఆయన బీజేపీతో జతగట్టేస్తున్నాడు. ఇండియా కూటమి అంతా విచ్ఛిన్నం అయిపోయింది. సరే, అది డిఫరెంట్.